దిగుబడి తగ్గుతున్నట్టు కనిపిస్తుంది కదా,
తగ్గుతుంది అంటే మేము అది రేటు వచ్చి 4-5 వేలల్లో అమ్ముకుంటాం. ఇది 7, 8, 9 వేలలో క్వింటల్ అట్లా అమ్ముతాం.
క్వింటల్ అమ్ముతున్నారు బట్ బియ్యం
బియ్యం మాకు మినిమం ఒక 80,000 అయినా రావాలి అనుకుంటున్నాం.
అనుకుంటున్నాను. నమస్తే, welcome to manalocalfarmer. నేను సతీష్. ఈరోజు ఈ వీడియోలో ప్రకృతి వ్యవసాయ పద్ధతిలో ప్రకృతి వ్యవసాయం దాంట్లో భాగంగా కూడా mysore mallika అనే వరి రకాన్ని పండిస్తున్నారు మహిళా రైతు కవిత గారు. సో దీని పంటకాలం ఎట్లుంటుంది, అసలు ప్రకృతి వ్యవసాయంలో ఇది ఎంత దిగుబడి వస్తుంటుంది, సో దేశీ వెరైటీ విత్తనం కాబట్టి సో ఎట్లా ఉంటుంది, దీని దిగుబడి ఎంత వస్తుంది, మార్కెట్లో దీనికి ఎట్లాంటి డిమాండ్ ఉంది, సో పంటకాలం ఎట్లా ఉంటుంది, సో ఇట్లాంటి విషయాలన్నీ కూడా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. మనం ప్రస్తుతం ఉన్నటువంటి విలేజ్ వచ్చేసి గుండ్రాంపల్లి గ్రామం, చిట్యాల మండలం, నల్గొండ జిల్లా. సో మహిళా రైతు ఈమె ప్రకృతి వ్యవసాయం అయితే ఒక దాదాపు 2 సంవత్సరాల నుంచి అయితే ప్రకృతి వ్యవసాయం చేస్తున్నట్టుగా తెలుస్తుంది. సో దాని గురించి కూడా కొంత తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఓవరాల్గా అయితే ఈ mysore mallika పంట, వరి పంట గురించి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. నమస్తే అమ్మ.
నమస్తే.
సో మీరు ప్రకృతి వ్యవసాయం ఎప్పటి నుంచి చేస్తున్నారు?
మేము అంతకుముందు 5 సంవత్సరాల క్రితం చేసినాం. నార్మల్గా మధ్యలో వచ్చి మా వరకు మేము చేసుకున్నాము. ఇప్పుడు వచ్చి 1 ఇయర్ అంటే అక్టోబర్ నుంచి ఇచ్చింది, పోయిన సంవత్సరం అక్టోబర్లో వేయించారు.
పోయిన సంవత్సరం అక్టోబర్.
దాంట్లో మంచి ఫలితాలు ఉన్నాయి. మంచిగా మేము 10 గుంటల్లో 12,000 పెట్టుబడి పెడితే చేసిర్రు, 75,000 వచ్చినాయి.
అవును, మనం ఆ వీడియో కూడా చేసినాము. అవును.
తర్వాత ఇక ఇప్పుడు వరి పొలం mysore mallika దేశీ విత్తనాలు వేస్తామని, ఒక కూరగాయలే కాదు మనము తినడానికి ఈ అన్నం కూడా కదా, రైస్ కూడా కదా, అది కూడా కెమికల్ ఉండొద్దు అనేది mysore mallika దేశీ విత్తనం మంచిగా ఉందని ఇది ఈ వెరైటీ తీసుకు
రైస్ కూడా. ఎన్ని రోజులు అవుతుంది ఇది వేసుకొని?
ఇది వేసుకొని 140 డేస్ 135 డేస్ అవుతుంది.
విత్తనం తెచ్చుకున్న కాంచెల్లి కూడా ఎట్లా దీన్ని ఎట్లా రెడీ చేసుకుంటారు, భూమిని ఎట్లా రెడీ చేసుకుంటారు, విత్తనం ఎట్లా సిద్ధం చేసుకుంటారు, ఎట్లా ఉంటుంది దీని ప్రాసెస్ అంతా ఎట్లా ఉంటుంది?
ఫస్ట్ మేము PMDS వేసినాం, ఒక 23 నుంచి 25 రకాల విత్తనాలు కలిపి వేసినాము. ఆ విత్తనాలు వేసినప్పుడు మనకు అన్ని రకాల పోషకాలు దీంట్లో ఆ విత్తనం ద్వారా వస్తాయి. మనం కెమికల్ వేసిన దానికన్నా పోషకాలు ఎక్కువ వస్తాయి. దీని తేమ శాతము ఎక్కువ గుంజుకోదు, పడిపోయేటట్టు చేయదు. ఆ PMDS వేయడం వల్ల మనకు అన్ని పోషకాలు లభిస్తాయి కాబట్టి దానితో ఫస్ట్ అవి వేసుకున్నాక దాంట్లో కలిపి దున్నేసేసుకోవాలి. మనం ముందు సిద్ధం చేసుకోవాలి భూమి, పెండ పోసుకోవాలి, అది కలిపి దున్నేసినాం.
భూమిని ఎట్లా సిద్ధం చేసుకుంటారు? సో ఎంత ఇది మొత్తం ఎకరా విస్తీర్ణంలో నాటుకునేది?
ఎకరంలో ఎకరం ఎకరం బావు అటు ఇటుగా.
ఓకే. ఓకే. సో విత్తనం ఎక్కడ తెచ్చుకున్నారు, దాన్ని ఎట్లా చేసుకు
గుంటూరు నుండి వాళ్ళే తెచ్చిచ్చారు మాకు.
ఎంత పట్టింది దీనికి ఇంత విస్తీర్ణానికి?
వాళ్ళు దీనికి విత్తనం 25 కిలోలు.
25 కిలోలు పట్టింది. తెచ్చుకున్నాక రెగ్యులర్గా వరి పండించే విధానం ఉంటుందా, దీనికి ఏమైనా కొంచెం ఏమైనా డిఫరెంట్గా ఉంటుందా?
ఫస్ట్ బీజామృతంతో శుద్ధి చేసినాము. విత్తన శుద్ధి చేసుకున్నాక సేమ్ ప్రాసెస్లో నానబెట్టి మనము అల్కుడు చేసి నాటు మనం వేసుకునే నాటు కన్నా ఒక 2-3 కర్రలు ఎక్కువ పెట్టి వేయించినాం.
2-3 ఎకరాలు ఎక్కువ పెట్టి వేయించారు.
రెండు అంటే పిలకలు ఎక్కువ ఉండాలని.
ఉండాలి.
సో ఎట్లా ఉందంటే మీరు రెగ్యులర్గా వేరే పంటలు అంటే నార్మల్ వ్యవసాయం చేసేది కూడా కొంత ఉన్నది. సో దీన్ని స్పెషల్గా దీన్ని ఇది ఒక ఎకరంలో వేసుకున్నారు. సో దానికి దీనికి ఎట్లా అనిపిస్తుంది? ఇది ఆ దిగుబడి కానీ లేకపోతే పంట అంటే గాలి నిన్న మొన్న వచ్చినట్టు గాలి వానలకు వర్షాలకు కూడా తట్టుకుని నిలబడుతుంది, ఎట్లా ఉంది?
అది కెమికల్దేమో కొంచెం గాలికి వానలకి పడిపోయింది. ఇది అంత పడిపోలేదు. ఎందుకంటే మనం పిఎండిఎస్ వేయడం వల్ల గాలులు అంత ఉండదు. అందులోటి దేశీ విత్తనాలు mysore mallika పడిపోదు, ప్లస్ పిఎండిఎస్ వేసినాం
హైట్ ఎంత వస్తుంది అంటే గాలి వానకి ఎక్కువ పడకుండా అంటే హైట్ కొంచెం కొంచెం తక్కువ ఉంటేనే పడకుండా ఉంటుంది.
పడిపోదు. హైట్ వచ్చి 2.5 నుండి ఇక 2 వరకు వస్తుంది.
ఆ లోపలనే ఉంటుంది.
హైట్ తక్కువ ఉంటుంది కాబట్టి పడిపోదు.
సో దీనికి నార్మల్గా హెల్త్ బెనిఫిట్స్ ఏముంటున్నాయి?
హెల్త్ బెనిఫిట్స్ అంటే ఇది చిన్న పిల్లలకి పెద్దవాళ్ళకి కూడా మంచిగా పనిచేస్తుంది. దీంట్లో ఫైబర్ ఉంటుంది, పిల్లలకు పోషకాలు మంచిగా ఉండి ఎదుగుదల బాగా వస్తుంటుంది. తిన్నా కానీ సాఫ్ట్గా ఉంటుంది, అరుగుదల బాగుంటుంది. దీంట్లో
సో దిగుబడి ఎంత వస్తుంది అనుకుంటున్నారు మీరు ఇప్పుడు? ఇది
మేము 18 క్వింటాల్ వరకు రావాలని
వడ్లు 18 గింజల వరకు వస్తుంది అనుకుంటున్నారు. జనరల్గా వాటితో కంపేర్ చేస్తే తగ్గుతుంది కదా, దిగుబడి తగ్గుతున్నట్టు కనిపిస్తుంది కదా.
తగ్గుతుంది అంటే మేము అది రేటు వచ్చి 4-5 వేలల్లో అమ్ముకుంటాం. ఇది 7, 8, 9 వేలలో క్వింటాలు అట్లా అమ్ముతాం బియ్యం.
క్వింటల్లో అమ్ముతున్నారు బియ్యం. సో మెయింటెనెన్స్ ఎట్లా ఉంటుంది? దానికంటే కెమికల్స్ అవి ఇవి చేస్తుంటారు. ఇది మొత్తం ప్రకృతి వ్యవసాయ పద్ధతిలో భాగంగా కూడా సాగు చేసినారు కదా. సో ఎట్లా మెయింటెనెన్స్ ఎట్లా ఉంటుంది? ఎట్లా అంటే నాటుకున్న కంచెలు ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకుంటారు? ఏమైనా చీడపీడలు ఏమైనా ఆశిస్తాయి? ఆశిస్తే ఎట్లా ఉంటుంది? సో జీవామృతంలో అట్లా అంటే ఎన్ని రోజులకి ఇచ్చుకుంటారు? వాటి గురించి చెప్పండి.
మేము నాటుకున్న 10 నుంచి 15 రోజుల నుంచి జీవామృతం పోసుకుంటాం. జీవామృతం పోసుకున్నాక చీడపీడలు అంటే మనకు పొట్ట దిశలో ఏమన్నా దోమకాటు అవి వస్తే ఫస్ట్ నీమాస్త్రం కొట్టినాము, తర్వాత బ్రహ్మాస్త్రం కొట్టినాము, అగ్నేయాస్త్రం కొట్టినాము. చీడపీడలకు తగ్గిపోయింది, ఏం లేదు, తక్కువ.
అంటే చీడపీడలు ఏమైనా వస్తుంటే ఆశిస్తాయా?
కెమికల్ దాంతో తీసుకుంటే చాలా తక్కువ. ఎందుకంటే బీపీటీ జర్మినేషన్ అంటే మన హైబ్రిడ్ రకం కదా, దానికి ఇక పుట్టుకతో నుంచే స్టార్ట్ అవుతుంది. అది వీటికి కాండం తొలిచే పులుగు, అవి దోమకాటు అని వస్తుంటాయి. పుట్టుక నుంచే వీటికి కెమికల్ స్ప్రేలు కొడుతూనే ఉండాలి, మందులు వేస్తూనే ఉండాలి. దానికి ఎక్కువ ఉంటుంది, దీనికి అంత లేదు. దానికి దీనికి అదే తేడా. మనం పుట్టిన కాడి నుంచి వెళ్ళి అది పంట వచ్చే వరకు కెమికల్ వాడుతూనే ఉండాలి, దీనికి అంత ఉండదు. మనకి స్ప్రేలు కూడా తక్కువ, ఈ చీడపీడలు కూడా తక్కువ వస్తుంటాయి.
తక్కువ తక్కువ పట్టాల్సి వస్తుంది. అక్కడక్కడ ట్రాప్లు కూడా పెట్టినట్టున్నారు.
ఎల్లో అట్టలు మేము దోమలు నివారణ కోసమని ఎల్లో అట్టలు, లింగాకర్షణ బుట్టలు అవి పెట్టినాం తగ్గించుకోవడానికి.
అవి కూడా పెట్టిన. దీనికి ఎంత ఖర్చు అయి ఉంటుంది మీకు మొత్తం సీడ్ దగ్గర నుంచి దునకం దగ్గర నుంచి ఇదంతా
మాకు 17-18 వేలు వచ్చింది ఖర్చు.
ఖర్చు?
దున్నుకము కానీ మాకు పిఎండిఎస్ విత్తనాలకి, దున్నిన దానికి, నాటేసిన దానికి, వీటికి మాకు వచ్చిందంటే ఖర్చు, వేరే ఏం లేదు.
అయితే జనరల్గా ఏదైనా ఒక పంట పండించుకున్న తర్వాత దాన్ని మార్కెట్ చేసుకోవడం మేజర్గా ముఖ్యాంశం. అంటే మనం పండించుకున్న తర్వాత సరే మన అవసరాల కోసం కొంత ఉంచుకున్నా కూడా మిగతా అయితే ఎంతో కొంత మార్కెట్ చేయాల్సిన అవసరం ఉంటుంది.
అవును.
సో అట్లాంటప్పుడు ఇది మీరు అన్నట్టు 8-9 వేలు అంటున్నారు. సో అంత అవేర్నెస్ ఉండి తీసుకునేటువంటి ఛాన్స్ ఉంటుందా మార్కెట్లో? ఎట్లా ఉంటుంది, దాన్ని ఎట్లా ఓవర్కమ్ చేసేందుకు ఛాన్స్ ఉంటుంది?
అంటే ఇంతకుముందు ప్రకృతి వ్యవసాయం అంటే ఏం లే, అది అంతే ఇది అంతే అని ఇప్పుడు అవేర్నెస్ వచ్చింది జనాలలో. మందులు లేక వాళ్ళకు కూడా అర్థమైపోతుంది. మన తాతలు వాళ్ళు అప్పుడు మనకు కెమికల్ లేకుండా వాళ్ళు అప్పట్లో కూడా పెండ, జిల్లెడు ఆకు, కానుగ ఆకు, తంగెడాకు అదంతా ఇట్లా బుట్టలలో కూలోళ్ళని పెట్టి ఏరిచ్చి తొక్కిచ్చి వేసేవాళ్ళంట. వాళ్ళకి ఏ రోగాలు లేవు, వాళ్ళు మంచిగా ఉన్నారు తాతల నాన్న నుండి. వీళ్ళకు కూడా అర్థమవుతుంది, కొంచెం వచ్చింది. వచ్చి ఇప్పుడు రేటు పర్వాలేదు, రేటు ఎక్కువైనా కానీ మేము ఆరోగ్యంగా ఉండాలన్న ఆలోచనతోనే జనాలలో అవేర్నెస్ వచ్చి కావాల్సిన వాళ్ళు కొనుక్కుంటున్నారు, తీసుకుంటున్నారు.
కావాల్సిన వాళ్ళు తీసుకుంటారు.
ఇప్పుడు కూరగాయలైనా అదే విధంగా వస్తున్నారు. సేమ్ వరి కూడా మాకు అవుతుంటేనే మేము చేసినామని మాకు ఫోన్లు చేసి.
సో అయితే మీరు జీవామృతం ఇచ్చుకుంటారు కదా, ఎన్ని రోజులకు ఒకసారి ఇచ్చుకుంటారు?
జీవామృతం వచ్చి 15 నుండి 20 డేస్ నుంచి ద్రవ జీవామృతం తీసుకుంటాం మనం.
ద్రవ జీవామృతం. అయితే జనరల్గా కెమికల్ ఫార్మింగ్ చేసినప్పుడు, ఆర్గానిక్ natural farming చేసినప్పుడు సో ఏమైనా దిగుబడులు ఏమైనా తేడా ఉంటుందా? ఇది జనరల్గా దీన్ని కెమికల్ ఫార్మింగ్లో చేసుకోవచ్చా? సో ఎవరైనా మీరు ఏమైనా చూసిరా అట్లా జనరల్గా ఎట్లుంటుంది దీన్ని mysore mallika వెరైటీని దేశీ?
mysore mallika అయితే దేశీ విత్తనాలు మాకు తెలిసిన వరకు నేను చూడలే. ఇక్కడ వేయడము మేమే ఫస్ట్ టైం.
మీరే ఫస్ట్ టైం?
నేనంటే ఇంతకుముందు వాళ్ళు ఎవరైనా వేసిరో తెలియదు నాకు సరిగ్గా. ఇది మేమే వేయడం అని కెమికల్లో వేస్తే అది కెమికల్ అయిపోతుంది. ఇది దేశీ విత్తనం కాబట్టి, మన తాతల నాన్న నుంచి తీసుకొచ్చిన విత్తనం కాబట్టి అది కెమికల్ లేకుండా వేస్తేనే కరెక్ట్, దాని ప్రోటీన్స్ అని మనకు కరెక్ట్ వస్తాయి, మినరల్స్, ప్రోటీన్స్.
అన్నీ కరెక్ట్ వస్తాయి అనుకుంటున్నాను. సో అయితే దిగుబడి ఇప్పుడు మీకు దాదాపు ఒక 19-20 క్వింటాల వరకు వస్తుందని మీరు ఆశిస్తున్నారు కదా. సో ఇది ఇంతకంటే ఎక్కువ పెంచుకోవడానికి ఛాన్స్ ఉంటుందా? జనరల్గా ఇంతే వస్తుంటుందా ఒక ఎకరానికి?
ఏ జనరల్గా అయితే ఇంతే వస్తుంటుంది, ఇంతకన్నా ఎక్కువ అంటే ఇక లేదు.
లేదు, అంతే 19-20 క్వింటాల వరకు వస్తుంది.
వస్తుంది.
సో జనరల్గా ఎవరైనా మరి దీన్ని ఇప్పుడు ప్రజెంట్ మీరు వానాకాలం పంటలాగా పెట్టుకున్నారు. సో దీన్ని ఎండాకాలం పంటలాగా కూడా పెట్టుకోవాలనుకుంటే పెట్టుకోవచ్చా? అప్పుడు కూడా అంతే దిగుబడి వస్తుందా? ఎట్లుంటుంది అప్పుడు?
వేరే వాళ్ళని మేము అడిగినాము, వాళ్ళు కూడా సమ్మర్లో పెట్టామని అన్నారు. అంటే వాళ్ళది రాలేదు. మేము కూడా ఈసారి సమ్మర్లో మళ్ళీ పెట్టుకోవాలని చూస్తున్నాం, పెట్టుకుందాము.
పెడదాం అనుకుంటున్నాం. సో మళ్ళీ ఎకరం విస్తీర్ణంలో పెట్టుకుందాం అనుకుంటున్నాం. సమ్మర్కి ఇప్పటికీ ఏమైనా దిగుబడి వస్తుందా అనేది అప్పుడు తెలుస్తుంది ఇక.
తెలుస్తుంది మాకు, ప్రాక్టికల్గా చూస్తే తెలుస్తుంది.
సో అప్పటికి అదే సో అప్పుడు ఎక్కువ వస్తే కొంచెం సమ్మర్లో కొంచెం బాగా వర్కౌట్ అవుతున్నట్లు లెక్క. జనరల్గా వీటికి చీడపీడలు కూడా రావని అన్నారు. సో వస్తే ఎట్లా ఉంటుంది, వస్తే ఎట్లాంటి స్ప్రేలు చేసుకుంటారు, సో ఎట్లా కంట్రోల్ చేసుకుంటారు దాన్ని? ఎట్లా కెమికల్ వాటర్ కాబట్టి దీంట్లో?
చీడపీడలు అంటే వీళ్ళకు దోమకట్టు వస్తుంది. దోమకాటుకు ఫస్ట్ మేము నిమాస్త్రం కొట్టినాం, కొంచెం తగ్గలేదు. తర్వాత అగ్గి అస్త్రం, బ్రహ్మాస్త్రం కొట్టినాం, ఓకే సెట్ అయిపోయింది.
సో అట్లా అవి వాడుకొని ఏమైనా చీడపీడలు ఏమైనా వస్తే కంట్రోల్ చేసుకుంటారు.
కంట్రోల్ చేసుకోవచ్చు. మనం గ్రోతింగ్ కోసం అంటే ఇంకో కొంచెం గ్రోతింగ్ మనం నాటు పెట్టగానే గ్రోతింగ్ కోసం అంటే కోడిగుడ్డు నిమ్మరసం, చాప బెల్ల ద్రవణం.
అంటే ఎంత దానికి ఎంత కలుపుకుని వాడుకుంటారు?
కోడిగుడ్డు నిమ్మరసం అయితే లీటర్ ఎకరానికి ఒక లీటర్న్నర అట్లా పోసుకొని స్ప్రే చేసుకోవడం.
మిగతావి
పంచగవ్య అయినా 2 లీటర్లు అట్లా తీసుకోవాలి.
అట్లా 2 లీటర్లు ఒక ఎకరానికి వస్తట్టు చేసుకుంటారు.
చేసుకుంటాం.
సో ఓవరాల్గా మీకు ఎట్లా అనిపిస్తుంది దేశీ వెరైటీ mysore mallika సాగు చేయడం? మీకు ఇంత దిగుబడి మీరు అనుకున్నట్టు వస్తున్నట్టేనా తగ్గినట్టేనా? ఇప్పుడు వచ్చినట్టు.
మేము అనుకున్నట్టు వస్తుంది.
సో ఎట్లా అనిపిస్తుంది మరి మీరు ఫస్ట్ టైం ఇట్లా దేశీ వెరైటీ విత్తనం అది కూడా ప్రకృతి సాగులో చేస్తున్నారు. సో మార్కెట్లో కూడా మంచి డిమాండ్ కూడా ఉన్నట్టు కూడా చెప్తున్నారు,
మాకు మంచిగా అనిపిస్తుంది. మేము తిని ఒక నలుగురికి ఇస్తే ఆరోగ్యం ఇచ్చిన వాళ్ళము అవుతాం అనేది మంచిగా పండించుకుంటున్నాం.
మంచి ఆరోగ్యాన్ని కూడా ఇచ్చినట్టు.
ఇట్లే మా వరకు పండియాలి, ఇంకా వీలైతే ఎక్కువ చేయాలనే ఆలోచన ఉంది.
ఎవరైనా నార్మల్గా కెమికల్ ఫార్మింగ్ చేసేటువంటి రైతులు దీన్ని వైపు అంటే దేశీ విత్తనాల సాగుతో పాటు ప్రకృతి వ్యవసాయం కూడా చేయాలనుకునే వాళ్ళకు అంటే వాళ్ళు ఎట్లా అయితే చేసుకోవచ్చు దాని వైపు మళ్ళీ?
విత్తనం అంటే ప్రకృతి వ్యవసాయం మనం అంటే ఇప్పుడు కాదు చేసేది, మన తాతల నాన్న నుంచి చేస్తారు కాబట్టి ప్రకృతి వ్యవసాయం వీలైనంత వరకు వాళ్ళ వరకు వాళ్ళ ఫ్యామిలీ వరకు తినే కాడికి మనం చేసుకోవాలి. వీలైనంత వరకు మనకి మన ఇంట్లో వాళ్ళకి బయటకు అమ్మకున్నా సరే మన వరకు మనం పెట్టుకోవడం మంచిది అని చెప్తాం.
అని చెప్తారు. అయితే కొంచెం కమర్షియల్గా కొంత దీని నుంచి లాభం కూడా పొందాలి, దీని నుంచి కొంచెం ఆదాయం కూడా తీసుకోవాలనుకున్న వాళ్ళకు వర్కౌట్ అవుతుందా? మీరు కొంచెం దీన్ని అదే రకంగా పెట్టిండ్రు కాబట్టి వర్కౌట్ అవుతుందా? వర్కౌట్ కావడానికి ఛాన్స్ ఉంటుందా?
మనకు పెట్టుబడి తక్కువ కదా, చాలా పెట్టుబడి తక్కువ. అందుకు మనకు వచ్చే ఆదాయం ఎక్కువ ఉంది కాబట్టి దానితో పోల్చుకుంటే ఆ పెట్టుబడి తీసేస్తే మనకు అది 30-40 వేలు వచ్చినా కానీ దాంట్లో 1,00,000 రూపాయలు వచ్చినా అది 40-50 వేలు అందులోనే పెట్టుబడికే పోతుంది.
పెట్టుబడికే పోతుంది.
మిగతా 30-40 వేలు అందులో వస్తున్నాయి. ఇది మనకు కొంచెం ఎక్కువ రావచ్చు మంచిగా చూసుకుంటే, మనం చేసే దాన్ని బట్టి ఉంటుంది, రిస్క్ తీసుకున్న దాన్ని బట్టి ఉంటుంది. ఎందుకంటే మనం చేసుకోవాలి కదా. అదైతేనేమో అన్నీ కొనుక్కొచ్చేటి కెమికల్ ఏదైనా యూరియా అయినా డిఏపి అయినా మనం స్ప్రే చేసుకోవడానికైనా అవన్నీ కొనుక్కొచ్చేది.
అవునవును, ఏమైనా కెమికల్స్ ఏమైనా కొనుక్కురావాల్సిందే,
ఇదేమో రిస్క్తో కూడింది కాబట్టి చేసుకొని కొట్టుకుంటే మనకు చేసుకోవాలి.
తయారు చేసుకోమని తయారు చేసుకొని చేసుకోవాల్సిందే.
రిస్క్తోని చేసుకుంటే టైం టు టైం ఇచ్చుకుంటే మనకు పంట శాతం కూడా మంచిగా చూసుకుంటే వస్తుంది.
సో ఇది మీకు దాదాపు ఖర్చు దీనికి అంటే ఈ పంటకు ఎకరం విస్తీర్ణంలో నాటుకున్న దీనికి ఒక 15-16 వేల వరకు, 17,000 వరకు అయినట్టు అన్నారు. సో ఆదాయం ఎంత రావచ్చు దీని మీద? అంటే తర్వాత మీరు దిగుబడి తీసుకున్న తర్వాత కట్ చేసిన తర్వాత
దిగుబడి కట్ చేసిన తర్వాత మాకు మినిమం ఒక 80,000 అయినా రావాలి అనుకుంటున్నాం.
అనుకుంటున్నారు
80,000 నుంచి 90 లక్ష వరకు అది వచ్చిన దాన్ని బట్టి ఉంటుంది.
అదే లక్ష వరకు. అంటే బయట 8,000 అమ్ముకున్నా కానీ ఒక 10 క్వింటాల వరకు బియ్యం తీసుకున్నా కూడా 80,000 వరకు అని అనుకుంటారు, అట్లా ఆలోచిస్తుంది.
80,000 వరకు అట్లా
సో మొత్తం మీద దీని ఈ పంట సాగు ప్రకృతి వ్యవసాయ సాగు విధానంలో మంచిగా అనిపిస్తుంది మీకు.
మంచిగా అనిపిస్తుంది. ప్లస్ ఆరోగ్యంగా ఉంటాము.
ఎదుటి వాళ్ళకు ఒక నలుగురికి ఇచ్చినా కానీ వాళ్ళకు ఆరోగ్యం ఇచ్చిన వాళ్ళం అవుతాం.
Okay, thank you. So ఇది కవిత గారు చెప్తున్నారు. సో మొదటిసారి వీళ్ళ వ్యవసాయ క్షేత్రంలో ఒక ఎకరాకు పైగా కొంత అటు ఇటు విస్తీర్ణమైనప్పటికీ కూడా దాదాపు ఎకరం అనుకోవచ్చు. సో ఎకరంలో కూడా mysore mallika అనే దేశీ వెరైటీ విత్తనాన్ని అయితే ప్రకృతి వ్యవసాయం సాగు పద్ధతిలో కూడా దీన్ని సాగు చేస్తున్నారు. సో దాదాపు ఒక 20 క్వింటాల వరకు వడ్లు వచ్చేటువంటి అవకాశం ఉన్నట్టుగా చెప్తున్నారు. సో దాని నుంచి మంచి ఆదాయం కూడా పొందేటువంటి అవకాశం కూడా చెప్తున్నారు. సో కొంత వీళ్ళు వాళ్ళ అవసరం కోసం ఉంచుకొని కొంత బయట మార్కెట్లో కూడా అమ్మడానికి కూడా రెడీ కూడా చెప్తున్నారు. సో అది కూడా ఇప్పటికే కొంత బుకింగ్స్ కూడా జరిగినట్టు కూడా చెప్తున్నారు. సో దీని నుంచి మంచి ఆదాయంతో పాటు ఆరోగ్యం కూడా పొందడానికి అవకాశం ఉంటుందని చెప్తున్నారు. సో దీని ఖర్చు కూడా పెద్ద ఏం కాలేదు, దాదాపు 20,000 లోపే అంటే 17,000 వరకు అయినట్టు కూడా వాళ్ళు చెప్తున్నారు. పంటకాలం కూడా 135 రోజుల పైన ఉంటుందని చెప్తున్నారు. సో ఖచ్చితంగా 135 రోజులకు కొంచెం అటు ఇటుగా కూడా ఇది కటింగ్ చేయడానికి అంటే కట్ చేయడానికి కూడా వస్తుందని చెప్పి కూడా వారి మాటలు తెలుస్తుంది. పూర్తిగా ప్రకృతి వ్యవసాయ పద్ధతిలోనే దీన్ని సాగు చేస్తున్నట్టుగా కూడా వారి మాటలు తెలుస్తుంది.